August 3, 2025 ఆదివారము. ఈరోజు koumari navami అనేటువంటి ఒక విశేషమైన పర్వదినం ఉంది. శ్రావణ శుద్ధ నవమి రోజున చేస్తారు. ఎవరు ఈ కౌమారీదేవి అంటే మనకు సప్తమాతృకలు అని ఉన్నారు. బ్రాహ్మీ మాహేశ్వరి చైవ కౌమారి వైష్ణవి తథా వారాహి చైవ ఇంద్రాణి చాముండా సప్తమాతరాహ అని. ఈ ఏడుగురు సప్తమాతృకలు. ఈ సప్తమాతృకలలో ఒకరైనటువంటిది కౌమారీదేవి. ఈ శ్రావణ శుద్ధ నవమి ఆదివారం రోజున స్త్రీలంతా కూడా ఖచ్చితంగా అమ్మవారి ఆలయంలో కానీ లేదా అమ్మవారి పటం ముందు కానీ ఒక దీపారాధన చేయండి. చేసి ఆ దీపానికి అలంకరణ చేసి ఓ పుష్పం పెట్టేసి ఓం కౌమారీ దేవ్యై నమః అనేటువంటి ఈ నామాన్ని 9 సార్లు చెప్పుకోండి. కౌమారీదేవి అనుగ్రహము లభిస్తుంది. ఏవో జీవితం అంతా కూడా తారుమారైపోయి విశేషమైనటువంటి ఫలితాలు వస్తాయని నేను ఈ వీడియోలో చెప్పడం లేదు, కానీ ఇది మన బాధ్యత. సప్తమాతృకలలో ఒకరైనటువంటి కౌమారీదేవి అనుగ్రహం లభించాలంటే ఈ రోజున మనము ఆమెను ప్రార్థించుకోవాలి. కష్టాలు పోతాయి, అప్పులు పోతాయి, ఇవన్నీ ఏం అవసరం లేదు. కానీ ధర్మంగా మన బాధ్యతగా అమ్మవారిని స్మరిస్తే కనుక ఆ అమ్మవారి అనుగ్రహంతో మనం అనుభవించేటువంటి కష్టాలలో ఆ కష్టాలు తొలగిపోవడానికి మాత్రం ఏదో ఒక మార్గం మాత్రం అమ్మవారు సూచించకుండా పోతుందా చెప్పండి. కనుక విశ్వాసంతో భక్తితో ఈ శ్రావణ శుద్ధ నవమి ఆదివారం రోజున తప్పకుండా కౌమారీదేవిని ఆరాధన చేయండి. ఈ విషయాన్ని అందరికీ తెలియజేయండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి.